దేవుని నామమునకు స్తోత్రములు. మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి రాసినటువంటి శుభవార్త 15వ అధ్యాయం 21 నుంచి చూసుకుంటే అక్కడ ఒక సందర్భం అనేది కనపడుతుంది. సందర్భం అనేది అక్కడ కనపడుతుంది అనమాట. అయితే అక్కడ యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతం వెలగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపు, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసింది. ఇక్కడ చూడండి, ఒక సందర్భం అనేది కనపడుతుంది. ఆవిడ వచ్చి ఏమంటుందంటే, కనాను స్త్రీ అంటే, కనాను స్త్రీ అంటే దేవుని నిబంధన లేనటువంటి, అంటే దేవుని ప్రజలు కానటువంటి ఇశ్రాయేలు స్త్రీ కాదు. ఇశ్రాయేలీలు మొదటి నుంచి కూడా నిబంధనలో ఉన్నటువంటి వారు. దేవుని యొక్క ఆ న్యాయ విధులు, దేవుని యొక్క ఆ యొక్క న్యాయ విధులు, దేవుని నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు, నిబంధన జనులు వారు. అయితే ఇక కనాను స్త్రీ అంటే అన్య స్త్రీ, కనాను స్త్రీ అంటే అన్య స్త్రీ, దేవుని నిబంధన లేనటువంటి ప్రజల్లో నుంచి వచ్చినటువంటి స్త్రీ అన్నమాట. కనాను స్త్రీ వచ్చి ఇక్కడ ఆయన అంటుంది ప్రభువా అని పిలిచింది. ఏమని పిలిచిందండి? ప్రభువా. చూడండి, ప్రభువా అని పిలిచింది. ఎంత గొప్ప మాట కదా. అక్కడ ఉన్నటువంటి యూదులు చాలామంది నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయన్ని ప్రభువా అని పిలిచినట్టుగా చాలా తక్కువ మంది ఆయన్ని గౌరవించేవారు. కానీ ఆమె చూడండి, ప్రభువా అని పిలిచింది. మరలా అంటుంది దావీదు కుమారుడా అని పిలిచింది. మరలా ఏమంటుంది? దావీదు కుమారుడా అని పిలిచింది. ప్రభువా దావీదు కుమారుడా అని పిలిచింది అనమాట. పిలిస్తే అక్కడ ఆయన నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము, నన్ను కరుణించు అని ప్రార్థన చేస్తుంది. ఎందుకే వాస్తవంగా సమస్య ఆమెది కాదు కానీ వాళ్ళ కుమార్తెది, కానీ నన్ను కరుణింపు. చూడండి, పిల్లల విషయాల్లో ఎవరైనా సరే ఇప్పుడు పిల్లలకి బాగోలేదంటే తల్లిదండ్రులుగా మనం ఎంతో కంగారు పడిపోతూ ఉంటాం. తల్లిదండ్రులు లేనటువంటి వారు పిల్లలకి బాగోలేదంటే ఎంతో కంగారు పడతారు. తర్వాత వారి కోసం సమస్తము మనం వ్యయం చేస్తాం. చూడండి, ఇప్పుడు మనకు అనారోగ్యంగా ఉన్నా పెద్ద పట్టించుకోం, కానీ పిల్లలకి అనారోగ్యంగా ఉండి డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళాలంటే డబ్బుల కోసం ఏమీ ఆలోచించం. ఎంత డబ్బులైనా సరే ఖర్చు పెట్టేయడానికి చూస్తాం. అవసరమైతే ఇంకా ఎంత డబ్బు కావాలన్నా ఒక లక్షల రూపాయల వైద్యం అయినా అవసరమైతే మనకున్నటువంటి ఇల్లు అయినా అమ్ముతాము, పొలాలైనా అమ్ముతాము, ఉంటే బంగారాలైనా అమ్ముతాము, ఏదైనా అమ్ముతాం. ఎందుకంటే పిల్లల కొరకు మనం ఏదైనా చేయడానికి ఇష్టపడతాం, ఎందుకంటే వారు మన పిల్లలు కనుక. ఈమె కూడా తాను కాదు, తన కుమార్తె కోసం ఆమె వచ్చిందనమాట. వచ్చి దావీదు కుమారుడా ప్రభువా అని పిలిచింది. నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అక్కడ ఆమె బాధ చెప్తుందన్నమాట. ఆమె బాధ చెప్తుంది. ప్రార్థన అంటే అదే, ప్రార్థన అంటే అదే. చాలామంది ప్రార్థన అంటే ఏయో గొప్ప గొప్ప మాటలు వల్లిస్తూ మాట్లాడతారు. అది ఒక రకమైనటువంటి ప్రార్థన. కానీ నిజమైన ప్రార్థన అంటే సమస్యను చెప్పుకోవడం, తనకున్నటువంటి సమస్యను చెప్పుకోవడం. తనకున్న సమస్యను చెప్పుకుంది ఆవిడ. తనకున్న సమస్యను చెప్పుకుంది. ఎలా చెప్పిందంటే కేకలు వేసి, అంటే ఆయన దగ్గరికి వెళ్ళడానికి అవకాశం అనేది ఆవిడికి అంతగా లేనట్టుగా అక్కడ కనపడుతుంది. కేకలు వేసింది అంటే చుట్టూ శిష్యులు ఉన్నారు, ఇలా అందరూ జనసమూహం ఉండేవారుగా ఉంటారు కదండి, జనసమూహం ఉంటారు కదా. కేకలు వేసి ఆమె చెప్పినప్పుడు అక్కడ అందుకు ఆయన ఒక్క మాట అయినను చెప్పలేదు. ఆమె అంత కేకలు వేసింది కానీ ఆయన ఒక్క మాట అయినను చెప్పలేదంట. చెప్పకపోతే అప్పుడు ఆ శిష్యులు వచ్చి ఈమెను మన వెంబడి వచ్చి కేకలు వేయొచ్చున్నది కనుక ఈమె పంపివేయమని ఆయనను వేడుకొనగా, అక్కడ శిష్యులు అంటున్నారు, ఇదిగో ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేస్తుంది, మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదా, యేసు ప్రభువా ఈమెను పంపించేయి అంటున్నారు శిష్యులు. శిష్యులు ఏమంటున్నారండి, ఈమెను పంపించేయి అని అంటున్నారు. చూడండి, పాపం ఆవిడ బాధ ఏదో ఆవిడ చెప్పుకుందామని ఆవిడ వస్తే ఈ శిష్యులేమో ఆవిడ పంపించేయి, ఎందుకు కేకలేస్తుంది ఆవిడ అని అంటా ఉన్నారు.
చాలాసార్లు ఇతరులు ప్రార్థన విన్నపాలు చెప్పుకుంటాకు వస్తే అవతల వ్యక్తులకి అలాగే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. చూడండి, ఒక్కొక్కసారి ఎవరైనా ప్రార్థన చేయమని వస్తే వారికి ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, వెనకాల ఉన్న వ్యక్తులు కంగారు పడిపోతూ ఉంటారు. వెనకాల ఉన్న వ్యక్తులు కంగారు పడిపోతారు. వాళ్ళు ఏదో సమస్యలు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే వీళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. చాలామంది టైం అయిపోతుంది, ఏదో మాట్లాడుకుంటున్నారు అన్నట్టుగా కంగారు పడిపోతారు చాలామంది. ఇక్కడ శిష్యులు ఏమంటున్నారంటే, ఈమె కేకలు వేస్తుంది, ఈమెను పంపించేయి, ఈమెను పంపించేయి అని అంటున్నారు. ఆవిడేమో ఆవిడ బాధ చెప్పుకుంటాకు వచ్చింది. ఆవిడ బాధ, ఆవిడ సమస్య చెప్పుకుంటాకి, ఆమె సమస్య చెప్పుకుంటాకి ఆమె వచ్చింది. కానీ ఇక్కడేమో వీళ్ళేమో ఆమె మన వెనకాల వస్తుంది, మన కేకలు వేస్తుంది, మనకి ఇబ్బందికరంగా ఉంది, పంపించేయమని యేసయ్యకే సలహా ఇస్తున్నారు వాళ్ళు. చాలామంది దేవునికే సలహా ఇస్తారు. చాలామంది ఏంటంటే దేవునికే సలహా ఇస్తారు. నువ్వు ఎలా చేసేయి, నువ్వు అలా చేసేయి దేవుడా, నువ్వు ఎలా చేసేయి అంటారు. అంటే దేవుణ్ణి ఆజ్ఞాపించేస్తారు కొంతమంది, దేవుణ్ణే ఆజ్ఞాపించేస్తారు. చాలామంది జీవితాలు మనం చూస్తూ ఉంటాం, వారు దేవుణ్ణి ఆజ్ఞాపించేసేలాగా మాట్లాడతారు. నేను ఎలా వెళ్తున్నాను, నువ్వు నాకు ఇలా చేసే, నాకు ఈ పని చేసే, నేను అలా వెళ్తున్నాను, నాకు ఆ పని చేసే, నువ్వు ఎలా చేసే అని చెప్పి చాలామంది ఏంటంటే అనేక రకాలుగా దేవుణ్ణే కమాండ్ చేసేస్తారు, దేవుణ్ణే కమాండ్ చేసేస్తారు, దేవుణ్ణే కమాండ్ చేసేస్తూ ఉంటారు చాలామంది. ఇక్కడ ఈమె విషయంలో ఈ శిష్యులు కూడా ఏమంటున్నారంటే, ఇదిగో ఈమె కేకలు వేయించున్నది కనుక ఈమెను పంపించేయండి, ఈమె కేకలు వేస్తుంది కాబట్టి ఈమెను పంపించేయండి అని అంటూ ఉన్నారు. అయితే అక్కడ యేసు ప్రభు వారు అంటున్నారు, ఆమె వెంబడి వచ్చి కేకలు వేసిందిగా ఈమెను పంపించి వేడుకొనగా ఆయన అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు అనమాట. ఆయన 15వ అధ్యాయం మత్తయి సువార్త 15వ అధ్యాయం 24 వచనం, ఆయన ఇశ్రాయేలు ఇంటివారైన నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదు అన్నాడు. ఇక్కడ చూడండి, ఆమె ఎంతో కేకలు వేసి ఎంతో ఆమె అరిచి ఆయన అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఇదిగో నేను ఇశ్రాయేలీల గొర్రెల ఇశ్రాయేలీల యొద్దకే నేను పంపబడ్డాను, ఇశ్రాయేలీ యొద్దకే నేను పంపబడ్డాను అని ఆయన అన్నట్టుగా కనబడుతుంది. ఆయన అన్నట్టుగా అక్కడ కనబడుతుంది అనమాట. అయితే ఆయన అలా మాట్లాడాడు. చూడండి, ఇప్పుడు కేకలు వేసింది ఆవిడ, కేకలు వేసి తన విన్నపాన్ని చెప్పుకుంది. చెప్పుకున్న తర్వాత అవతల నుంచి రెస్పాన్స్ ఎలా వచ్చిందంటే కొంతసేపు పట్టించుకోలేదు. ఒక పట్టించుకున్నా కూడా తర్వాత ఆయన అన్నాడు, నేను ఇశ్రాయేలీల కొరకే వచ్చాను అని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే ఎవరినైతే వెనక్కి తిరిగిపోతారు, ఎవరైనైతే ఏం చేస్తారండి, వెనక్కి తిరిగిపోతారు. కానీ ఆమె వెనక్కి తిరిగిలాగా ఏమీ లేదు, వెనక్కి తిరిగిలాగా ఏమీ కూడా లేదనమాట. ఆమె చూడండి, ఆమె అంటుంది, ఆమె పంపి ఇశ్రాయేలు గొర్రెల యొద్దకు మరి ఎవరి యొద్దకు పంపబడలేదని ఆయన చెప్పినప్పుడు, అయినను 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 ఆమె వచ్చి ఆయనకు మురుక్కి. మురుక్కి అనే పదం ఏంటంటే వర్షిప్, అంటే ఆరాధన చేసి, అంటే ఆయనను ఆమె వచ్చి ఆయనను ఆరాధన చేసిందంట. వర్షిప్ అంటే ఆరాధన చేసింది, మృక్కి అంటే ఆయన ఆరాధన, ఆయన ఏం ఆరాధన చేసింది అన్నది రాయబడలేదు, కానీ ఆమె ఆరాధన చేసినట్టుగా అక్కడ కనబడుతుంది. ఆయనను ఆయన స్తుతించింది, ఆయనను ఆయన స్తుతించింది. స్తుతించినా సరే యేసు ప్రభు వారు అక్కడ ఆ సందర్భంలో ఆమెతో ఆయన అంటాడు మరలా, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయడం యుక్తం కాదని చెప్పగా, చూడండి ఆ సందర్భాన్ని చూడండి. అసలు మనం ఆ సందర్భాన్ని చదువుతూ మనం దాని గురించి ధ్యానం చేస్తే మళ్ళీ కుక్క అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా అక్కడ ఆ సందర్భం అనేది కనపడుతుంది అనమాట. అయితే అప్పుడు ఆ స్త్రీ, అయ్యో నన్ను ఇంత అవమానించావా, నువ్వు నన్ను ఇంత మాట అంటావా అని అనలేదు. ఆ స్త్రీకి తెలుసు తన సమస్యకి పరిష్కారము ఇక్కడే ఉందని. యేసు తప్ప తనకు ఇంకొక దారి లేదు, యేసయ్య తప్ప ఇంకొక దారి ఆ స్త్రీకి లేదు. ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటుంది. ఆమె యేసుని గురించి విన్నది. యేసుని గురించి విని ఈ పరిష్కారం అనేది యేసు దగ్గరే ఉంది మనకి. దేవునికి స్తోత్రం. పరిష్కారం అనేది ఎక్కడుంది? యేసు దగ్గరే ఉంది అని ఆమెకు తెలుసు. అందుకనే ఆయన దగ్గర ఏదో రకంగా నేను కార్యాన్ని పొందుకోవాలి అని ఆమె పట్టు వదలకుండా ఆమె ప్రార్థన, పట్టు వదలకుండా ఆమె ప్రార్థన చేస్తూ, ఆమె పట్టు వదలకుండా ఆమె సమస్యను చెప్పుకుంటుంది. ఈ రోజుల్లో కూడా చిన్న చిన్న విషయాలకే మనం వెనకడుగు వేసేస్తూ ఉంటాం. చిన్న సమస్య వచ్చేటప్పటికి, చిన్న ఇబ్బంది వచ్చేటప్పటికి, చిన్న ఇరుకు వచ్చేటప్పటికి మనం ఏం చేస్తామంటే మనం వెనకడుగు వేసేస్తాం. దేవుడు నాకేం చేశాడు, నాకేం చేయలేదు, నాకు ఈ కార్యం జరగలేదు, నాకు ఆ కార్యం జరగలేదు అని చాలామంది వెనకడుగు వేసేస్తారు. కానీ అలా వెనకడుగు వేసేవారంగా మనము ఉండకూడదు. ఈ సందర్భాన్ని చూసినప్పుడు మనం ఆలోచించుకోవాలి, మనం ఆలోచించాలి. ఈ సందర్భం, ఈ వాక్యం చదివినప్పుడు మనకు అర్థం అవ్వాలి, దేవుడు అంటే ఏంటి, మనం ఎలా ప్రార్థన చేయాలి అని మనకు అర్థం అవ్వాలి. చూడండి, అసలు ఆమె కుక్కతో పోల్చినప్పటికీ కూడా ఆమె వెనకడుగు వేయకుండా, అవును నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినును కదా అని చెప్పింది. చూడండి, ఆమె ఏం చెప్పింది? అవును ప్రభువా, కుక్క పిల్లలు కూడా తన బల్ల మీద నుంచి పడిపోయినటువంటి ఆ యజమానుని యొక్క రొట్టె ముక్కలు తినును కదా అని చెప్పింది. నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు, నీవు మహోన్నతమైన దేవుడవు. అవును ప్రభువా, మాలాంటి వారికి కూడా నీవు సహాయము చేయగలవు, మాలాంటి వారికి సహాయము నువ్వు చేస్తావు. నువ్వు దయగలిగిన దేవుడు, కరుణావాత్సల్యము కలిగిన దేవుడు, నీ యొద్దకు వచ్చి వారిని ఏమాత్రమో త్రోసివేసే దేవుడు కాదు. కనుక నువ్వు నాకు సహాయము చేస్తావు. దేవునికి తెలుసు, సమస్తం ఆయనకి తెలుసు. అయితే ఆమె యొక్క విశ్వాసం అనేది అక్కడ దేవుడు పరీక్షిస్తున్నాడు. ఆమె యొక్క విశ్వాసం అనేది దేవుడు పరీక్షిస్తున్నాడు. మన జీవితాల్లో మన విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఆయా సందర్భాల్లో మనం ఉంటున్నామా లేకపోతే వెడలిపోతున్నామా, మన విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షిస్తాడు. అదే పేతురు పత్రికలో, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో కనపడుతుంది కదా, విశ్వాసమును పరీక్షింపబడుతుంది, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన అది పరీక్షింపబడుతుంది. అలాగే బంగారము కంటే అమూల్యమైన మీ విశ్వాసము కూడా మీకు పరీక్షింపబడుతుంది. అలాగే ఈమె యొక్క విశ్వాసము కూడా పరీక్షింపబడుతుంది. ఈమె యొక్క విశ్వాసము కూడా పరీక్షింపబడుతుంది. నిజంగా నిలబడుతుందా, నిలబడదా? నిజంగా ఈమె పట్టుదలగా నా దగ్గర ఉంటుందా, ఉండదా అని దేవుడు పరీక్షిస్తున్నాడు ఆమెను. ఆమెను ఏం చేస్తున్నాడమ్మా? పరీక్షిస్తున్నాడు. ఆమెను అవమానపరచాలని కాదు, ఆమెను పరీక్షించాలనే తప్ప. దేవుడు కూడా ఎప్పుడు మనల్ని పరీక్షిస్తాడు అంతే. మనల్ని అవమానపరిచే దేవుడు కాదు, మనల్ని పరీక్షిస్తాడు. మనల్ని ఏం చేస్తాడమ్మా? మనల్ని ఏం చేస్తాడండి? పరీక్షిస్తాడు. పరీక్షించే దేవుడు. పరీక్ష అనేది ఎందుకంటే మనం ఎదర తరగతిలోకి వెళ్ళడం కొరకు. పరీక్ష అనేది మనం ఎదర తరగతిలోకి వెళ్ళడం కొరకు. పరీక్ష అనేది దేవుడు మనల్ని పరీక్షించేది ఎందుకంటే మనము ఉన్నత స్థితిలోనికి వెళ్ళడం కోసం. పరీక్షే వద్దంటే చాలామంది పరీక్షలే వద్దంటారు. మాకు శ్రమలే వద్దు, మాకు ఇరుకులే వద్దు, మాకు ఇబ్బందులే వద్దు, మాకేమి వద్దు, మాకు సౌఖ్యంగా ఉండిపోవాలి అనుకుంటారు. కానీ అలాగ సౌఖ్య జీవితాన్నే కోరుకుంటే మనం ఎదర తరగతులకు ఎప్పుడు వెళ్తాం? ఎదర తరగతులకు ఒకటో తరగతి పరీక్ష రాతే రెండో తరగతిలోకి, రెండో తరగతి పరీక్ష రాతే మూడో తరగతిలోకి. అంటే చూడండి, పరీక్ష అనేది వస్తూ ఉంటే నువ్వు ఎదర తరగతిలోకి విద్యార్థి వెళ్తూ ఉంటాడు. అలాగే మన విశ్వాస జీవితంలో కూడా మనకు పరీక్షలు అనేది ఉంటే మన విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. మన విశ్వాసం ఏమవుతుందండి? పెరుగుతూ ఉంటుంది.
కాబట్టి ఈమె యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు అంతే. ఆమె విశ్వాసాన్ని ఏంటి? పరీక్షిస్తున్నాడు. ఆమెకు తెలుసు, నేను ఇక్కడ తప్ప నేను ఎక్కడ నా సమస్య పరిష్కారం కాదు, యేసే పరిష్కారం, యేసే పరిష్కారం. యేసు దగ్గర నీకు ఎలాంటి సమస్యకైనా విడుదల ఉంది, నీకు ఎలాంటి సమస్యకైనా విడుదల ఉంది. ఆమె గ్రహించింది, ఆమె గ్రహించింది. ఈరోజు చాలామంది గ్రహిస్తలేదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏదో నమ్ముకున్నాం అన్నది ఒక ఆయన్ని ఒక చిన్న విషయంలాగా తీసుకుంటారు. కానీ నిజంగా నీ పూర్ణ హృదయముతో నీవు ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే నీకు తప్పకుండా ఆయన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఈమెకు తెలుసు, నా సమస్యకు పరిష్కారం ఈయన దగ్గరే ఉంది, నేను ఈ అవకాశాన్ని నేను పోగొట్టుకోను, ఈ అవకాశాన్ని నేను పోగొట్టుకోను అని చెప్పి ఆమె చాలా ఎంత ఎలాగా అయినా కూడా ఏదో రకంగా యేసు ప్రభు దగ్గర నుంచి కార్యాన్ని పొందాలి. తన సమస్య చెప్పుకుంటూ తను ఎంత అవమానం ఎదురైనా కూడా ఆమె తన విశ్వాసం ఎంత పరీక్షింపబడినప్పుడు కూడా నిలిచే ఉన్నది, నిలిచే ఉంది, వెనకడుగు వేయలేదు. అలాగే మన విశ్వాసం అనేది పరీక్షింపబడుతుంది. మన విశ్వాసం అనేది యోబు విశ్వాసం పరీక్షింపబడింది. యోబు విశ్వాసము పరీక్షింపబడింది. అపవాది అంటాది యోబు విషయంలో, నీవన్నీ సౌఖ్యంగా ఉంచావు, వారి పిల్లలు, వారి పాడే పంటలు అన్నీ సౌఖ్యంగా ఉంది, అందుకే దేవుణ్ణి స్తుతిస్తున్నాడు యోబు. అవన్నీ తీసివేస్తే యోబు దేవుణ్ణి స్తుతించడు, దేవుణ్ణి దూషిస్తాడు అంటారు సాతాను. అయితే అవన్నీ తీసివేయబడిన తర్వాత కూడా యోబు దేవుణ్ణి స్తుతించాడు. దేవుని నామానికి స్తోత్రాలు. అంటే యోబు అన్నీ పోగొట్టుకున్నప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాడు. యోబు విశ్వాసం అనేది పరీక్షింపబడింది. పరీక్షింపబడిన తర్వాత యోబు రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నాడు. అలాగే మన విశ్వాసము కూడా పరీక్షింపబడుతుంది. మన విశ్వాసం కూడా అలాగే ఇక్కడ ఈ కనాను స్త్రీ యొక్క విశ్వాసము కూడా పరీక్షింపబడుతుంది. అది దేవుడు పరీక్షించేవాడు. పరీక్ష ఎందుకంటే ఎదరి తరగతిలోకి మనము వెళ్ళడం కొరకు మాత్రమే. ఎదరి తరగతిలోకి మనం వెళ్ళడం కొరకు. ఇక్కడ ఆమె ఆ మాట చెప్పినప్పుడు అప్పుడు అందుకు యేసు అమ్మా, ఇందాక సందర్భంలో వేరుగా సంబోధించాడు, కానీ ఇక్కడ అంటున్నాడు అమ్మా అని పిలిచాడు. చూడండి ఎంత దయగలిగిన దేవుడు, అమ్మ అని పిలిచాడు, అమ్మ అని పిలిచాడు. అంటే చూడండి ఎంత దయగలిగిన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత కరుణ కలిగిన దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడు.
దేవుడు అనగా ప్రేమ స్వరూపి. దేవుడు అనగా ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. కాబట్టి ఆయన మరలా అంటున్నాడు, అమ్మా అని పిలిచాడు. అమ్మా అని పిలిచాడు. ఎంత గొప్ప మంచి మాట. ఇందాక కుక్కతో పోలిసినట్టుగా కనపడింది, కానీ నిజంగా యేసు ప్రభువులో ఉన్న హృదయం ఏంటంటే అంతే, ప్రేమ కలిగిన హృదయం, దయగలిగిన హృదయం. కానీ అక్కడ ముందు సందర్భాల్లో అలా కనపడినట్టుగా లేదు. కానీ నిజమైనటువంటి విశ్వాసం అనేది ఆమెకు వచ్చింది. అక్కడ వచ్చిన తర్వాత ఆమెను పిలుస్తున్నాడు, అమ్మా అని పిలిచాడు. చూడండి, పరీక్షించిన తర్వాత పరీక్షలో నిలిచింది ఆవిడ. పరీక్షలో నిలిచింది ఆవిడ. నిలవకపోతే వేరుగా ఉండింది. నన్ను అవమానించావు, నన్ను ఇలా మాట్లాడతావా, నువ్వేదో గొప్ప దేవుడు అని నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను అవమానిస్తావేంటి, నన్ను పట్టించుకోవట్లేదు ఏంటి అని వెనక్కి వెళ్ళిపోలేదు ఆవిడ. ఆమె పట్టు వదలకుండా ఆ యేసు ప్రభుని అడుగుతూనే ఉంది. పట్టు వదలకుండా యేసు ప్రభుని అడుగుతూనే ఉంది. ఈ అడుగుతున్న సందర్భంలో ఆ మాటల్లో చూడండి, అప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మా అని పిలిచాడు. అమ్మా అని పిలిచాడు. మనము కూడా పట్టు వదలకుండా మనము ఆయనకి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. పట్టు వదలకుండా మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుణ్ణి అడగాలి. ఎప్పుడు కూడా ప్రార్థన అనేది మనము చేసుకుండాలి. అని అడుగుడి మీకు ఇవ్వబడును. అడగాలి, దేవుణ్ణి మనము అడగాలి. చూడండి, దేవుణ్ణి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయకుండా మనం జీవించేద్దాం అంటే అర్థం ఏంటంటే దేవుడితో నాకేం అవసరం లేదు అని చెప్పడం అన్నమాట. దేవుడితో అవసరం లేకుండా ఎవరికైనా ఉంటుందా? దేవుడు అంటే ఏంటి? ఈ భూమి, ఈ ఆకాశము, ఈ సముద్రము, ఇవన్నీ కూడా తన వాక్కు చేత కలగజేసినటువంటి దేవుడు. ఎంత పెద్ద దేవుడు, ఎంత పెద్ద దేవుడు! అలాంటి దేవునితో మనకు అవసరం లేకుండా ఉండదు. ప్రతి క్షణము ఆయన కావాలి మనకి. మన ప్రయాణాలైనా, మనకి దేనికైనా, మనకు ఆహారానికైనా, మన ఆరోగ్యానికైనా, మన కాపుదలకైనా, దేనికైనా దేవుడు లేకుండా మన జీవితానికి వెళ్ళదు. ఈ లోకమని కాదు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీకు నిత్యరాజ్యాన్ని, ఆ పరలోకాన్ని, ఆ ఎండ, ఆకలి, బాధలు లేని ఆ రాజ్యాన్ని ఆయన ఇచ్చేవాడై ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆ దేవుడు లేకుండా ఏ వ్యక్తి జీవితం ఎదరకే నడవదు. కాబట్టి అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆ దేవుడు పరీక్షించినప్పుడు మనం నిలబడేలాగా ఉండాలి. ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు, నిలబడినప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మా అని పిలిచాడు.
దేవునికి స్తోత్రం. అమ్మ అని పిలిచి అక్కడ అంటున్నాడు, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. నీకు కోరినట్టే నీకు, నువ్వేదైతే సమస్య చెప్పుకుంటూ వచ్చావో ఆ సమస్య ఇక తీరిపోయింది, ఆ సమస్య తీరిపోయింది, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. అక్కడ మార్కు సువార్త 7వ అధ్యాయం 30 వచనంలో చూస్తే అక్కడ ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఆమె కుమార్తె దెయ్యము వదిలిపోయి చక్కగా నిద్రపోతున్నట్టుగా కనపడుతుంది. అంటే చూడండి, యేసు ప్రభుని అంత అలాగా ప్రార్థనాపూర్వకంగా ఆ కనాను స్త్రీ ఒక గొప్ప అద్భుతాన్ని పొందుకుందన్నమాట. తన కుమార్తెకు విడుదల కలిగే వరకు కూడా ఆమె పట్టు వదలకుండా ఆమెను యేసయ్యని పట్టుకుని ప్రార్థన చేసింది. అలాగే మన జీవితాల్లో కూడా మనం యేసయ్యని పట్టుదలగా మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఏదో అడుగుతారు, మరలా వదిలిపెట్టేస్తారు. అలా కాదు, మనం దేవుణ్ణి వెంబడించిన తర్వాత పట్టుదల కలిగి కనాను స్త్రీకి ఎదురైన సందర్భాలు చూస్తే అసలు ముందు పట్టించుకోలేదు, ఆవిడ కేకలేసినా ఆయన పట్టించుకోలేదు. తర్వాత ఆ సందర్భాలన్నీ చూసుకుంటే ఆవిడికి చాలా కొంచెం నిందలుగా వచ్చినాయి మాటలు, అయినా సరే పట్టించుకోలేదు, అయినా ఆరాధన చేసింది. అయినా ఎంత పట్టుదలగా వచ్చి ఆయన్ని అడిగింది. అడిగిన తర్వాత ఆయన ఆమె గొప్ప అద్భుతాన్ని చేసినట్టుగా కనపడింది. మన జీవితాల్లో కూడా మనం యేసయ్యని నమ్ముకున్న తర్వాత పట్టుదలగా మనం ఆయన్ని అడగాలి. పట్టుదలగా, నీవు తప్ప నాకు ఆధారం ఏమీ లేదయ్యా, నీవే నాకు ఆధారం, నీవు తప్ప నాకు ఆశ్రయం ఏమీ కూడా లేదు అని పట్టుదలగా మనం ఆయన్ని అడగాలి. అప్పుడు అడిగితే ఆయన కార్యము చేస్తాడు. అంతే కీర్తనలో మాట ఉంటుంది, తనకు మొరపెట్టువారు, తనకు నిజముగా మొరపెట్టువారు, మొరపెట్టువారు తన నిజముగా మొరపెట్టువారు యెహోవా ఎరుగును. అంటే చూడండి, నిజంగా మొరపెట్టేవారు. చూడండి, మనల్ని సహాయం అడిగేవారు వాళ్ళు నార్మల్గా అడుగుతున్నారో లేకపోతే ఎలా అడుగుతున్నారో మనకి తెలిసిపోతూ ఉంటుంది. మనము మన జీవితాల్లో మనకు ఎదురైనటువంటి సందర్భాల్లో ఎవరైనా మనం నిజంగా సహాయం అడుగుతున్నారా లేకపోతే ఉత్తుట్టినే మన మీద ఒక రాయి విసురుతున్నారా అని మనం అర్థమైపోతూ ఉంటుంది. దేవుడికి అర్థమవుదా? దేవునికి తనకి ఎవరు నిజంగా మొరపెడుతున్నారు? చూడండి, ఆవిడ నిజంగా తనకు ఇంకొక ఆధారం అనేది లేదు, తనకు ఇంకొక ఆధారం ఇంకొక అవకాశం అనేది లేదు. అలా కాబట్టి ఇంకా నాకు పరిష్కారం అనేది ఈయన దగ్గరే ఉంది, నా సమస్యను తీర్చగలిగిన వారు ఈయనొక్కడే అని పూర్ణ హృదయముతోటి ఆ దేవుని దగ్గర ఆవిడ ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ప్రతిఫలాన్ని ఆవిడ పొందుకుంది. ఆ ప్రార్థన ప్రతిఫలాన్ని ఆవిడ పొందుకుంది. ఆవిడ ఇంటికి వచ్చేటప్పటికి తన కుమార్తె చక్కగా బాగయ్యి విశ్రాంతి తీసుకున్నట్టుగా కనపడుతుంది. మన జీవితాలకు కూడా దేవుడు సహాయము చేస్తాడు. మన జీవితాలకు కూడా ఆయన మన పట్టు వదలకుండా యేసయ్యని మనం అడిగితే గనక మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కదా. అసలు ప్రార్థించమని ఆయనే కోరుతున్నాడు. ప్రార్థన ఆలకించేవాడు అని కీర్తనలో ఉంటుంది. అంటే ప్రార్థన చేయమని ఆయనే చెప్తున్నాడు. నన్ను అడగండి, నన్ను అడగండి అని ఆయనే చెప్తున్నాడు. కాబట్టి మనం ఆయన్ని అడిగే వారంగా ఉందాం. పట్టు విడవకుండా మనం అడిగే వారంగా మనము ఉండాలి. ఏదైనా ఏదో రాయేసి మానేత్తం అలా కాదుకుండా, ప్రభువా నాకు ఈ సాయము చేయి తండ్రి. నువ్వు ఏ విషయంలో, నీవు ఉద్యోగ విషయంలో అయినా, ఒకవేళ వ్యాపారం విషయంలో అయినా, ఇంకో విషయంలో అయినా, ఏ సమస్యలైనా ఉంటే ఆ సమస్య ఆయన పాదాల యొద్ద పెట్టి నువ్వు గోజాడినప్పుడు నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆ కనాను స్త్రీకి సహాయం చేసిన దేవుడు మనకు కూడా సహాయము చేస్తాడు. కాబట్టి మనం పట్టు వదలకుండా ప్రార్థించే వారంగా ఉందాం. పట్టు వదలకుండా మనము ప్రార్థించే వారంగా. అలాంటి ప్రార్థనా జీవితం కలిగి జీవించినట్లయితే ఆ కనాని స్త్రీకి ఉపకారం చేసిన దేవుడు మన జీవితాలకు కూడా విశ్వాసం, మన జీవితాలకు కూడా సహాయము చేస్తాడు. అక్కడ ఆమె అన్నాడు, నీ విశ్వాసము గొప్పది. ఆనర్ చేసాడు మరలా యేసయ్య ఆమెను. నీ విశ్వాసం ఏంటి? గొప్పది. నీ విశ్వాసం గొప్పది అని చెప్పాడు. చూడండి, అప్పటి వరకు అవమానకరంగా మాట్లాడినట్టుగా అనిపించినా కానీ చివరికి వచ్చేటప్పటికి అమ్మా నీ విశ్వాసము గొప్పది, ఎంతో గొప్పది నీ విశ్వాసం అని చెప్పాడు యేసయ్య. కాబట్టి మన జీవితాల్లో కూడా మన విశ్వాసం అనేది గొప్పది అని దేవుడు మనలను కూడా ఘనపరుస్తాడు. నువ్వు పట్టు వదలకుండా ప్రార్థన చేస్తే కనుక నీ జీవితంలో నా జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. మన విశ్వాసాన్ని ఆయన పైకెత్తుతాడు అనమాట. అనేకులు మనల్ని చూసి విశ్వాసంలో ఎదుగుతూ దేవుణ్ణి నమ్ముకునే వారంగా ఉంటారు. కాబట్టి పట్టు వదలకుండా మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీ స్తోత్రాలు, నిన్ను స్తుతిస్తున్నా ప్రభువా. కనాను స్త్రీ ఎలా అయితే ప్రభువా నన్ను విశ్వాసముతోటి దేవానైనా పట్టుదలతోటి దేవా నిన్ను అడిగి ఒక కార్యాన్ని పొందుకుందో, అలాగే మా జీవితాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారు కూడా పట్టుదలగా ప్రార్థన చేసి వారి జీవితాల్లో కూడా కార్యాలు పొందుకునేలాగా సహాయము దయచేయమని, కనాను స్త్రీకి సహాయం చేసిన దేవుడా మాకు కూడా సహాయం చేసే దేవుడు నిన్ను స్తుతిస్తూ ఈ కార్యక్రమాలు చూస్తున్న వారిని దీవించండి దేవా. వారి అవసరతలు వారి అక్కర్లు తీర్చమని, కృప చూపించమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు.